Hello everyone, welcome to our channel. ఈరోజు మీకోసం TSRTCలో అయితే త్వరలో ఉద్యోగాలు, కండక్టర్ అండ్ డ్రైవర్ ఉద్యోగాలకు సంబంధించి అయితే మనకి 2375 కొత్త ఉద్యోగాలు అయితే, కొత్త బస్సులు అయితే రావడం అయితే జరిగింది. ఈ బస్సులకు గాను మనకి కొత్త ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇందులో అయితే మనకి పూర్తి వివరాలు అయితే నేను తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే చేసేయండి. ఫ్రెండ్స్, మనం మెయిన్ టాపిక్ వెళ్ళిపోయే ముందు అయితే వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసేయండి. అప్పుడు మీకు ఈ వీడియోలో ఏం చెప్తున్నాను అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనండి.
10th అర్హత అయితే TSRTCలో త్వరలో కండక్టర్ డ్రైవర్ కొత్త ఉద్యోగాలకి అయితే latest TSRTC conductor and drivers notification అయితే మనకి రావడం అయితే ఉంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్లో అయితే లేటెస్ట్ TSRTC notification ద్వారా మనకి తెలంగాణ ఉద్యోగాల కోసం అయితే శుభవార్త తీసుకురావడం జరిగిందని చెప్పుకోవచ్చు. త్వరలో ఆర్టీసీలో కొత్తవి ఉద్యోగాలు విడుదల చేయాలని ఎండి సజ్జన్ తెలిపారు. పెరిగిన రద్దీ అనుగుణంగా బస్సులు ఇంకా పెంచాలని కోరుతున్నారు. 26 జనవరి ఈ సభలో అయితే మాట్లాడుతూ పెరిగిన రద్దీకి అనుగుణంగా కొత్త బస్సులు సమకూర్చాలని, ప్రస్తుతం డీజిల్ 1325 బస్సులు అయితే ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్ 10050 బస్సులు అయితే ఉన్నాయి. కారుణ్య నియామకాలకి కింద ప్రతిపాదిక ఈ 828 పోస్టులను అయితే భర్తీకి చేయనుంది. ఇందులో అయితే మనకి 813 కండక్టరు, 15 డ్రైవర్ పోస్టులు అయితే ఉన్నాయి. కన్సల్టేట్ పే కింద అయితే నియమితులయ్యే కండక్టర్లకు 3 ఏళ్ల పాటు నెలకు 17,000 ఇవ్వడం అయితే జరుగుతుంది. డ్రైవర్లకి అయితే 19,000 చొప్పున అయితే వేతనం చెల్లిస్తారు. అర్హులైన అభ్యర్థుల నుండి అయితే దరఖాస్తులు ఆహ్వానించడం జరుగుతుంది. అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు ట్రైనింగ్లు అయితే ఉన్నారు. ఫిబ్రవరి మాసంలో అందరూ కూడా వీధుల్లోకి వస్తారని తెలియజేశారు. మిగిలిన సిబ్బంది కొరత కూడా ప్రభుత్వం దృష్టిలో తీసుకురావడం అయితే జరుగుతుంది. త్వరలో దానికి పరిష్కారం కూడా దొరుకుతుందని చెప్పేసి సజ్జన్ గారు అయితే, బండి సజ్జన్ గారు అయితే తెలియజేశారు. అప్లికేషన్ చివరి తేదీ మనకి TSRTCలో అయితే అప్రెంటిస్షిప్ కోసం అయితే 16/2/2024 వరకు అయితే నమోదు చేసుకున్న దరఖాస్తులు మాత్రమే పరిగణించబడతాయండి. ఓకేనండి. 16 ఫిబ్రవరి 16 16 వరకు అయితే అప్రెంటిస్ ఎవరన్నా ఉంటే కనుక అప్లై అయితే చేసేసుకోండి. మనకైతే ఇందులో అయితే ఈ నోటిఫికేషన్లు అయితే మనకి Degree చేసిన వాళ్ళన్నా పర్లేదు, IT చేసిన వాళ్ళు కూడా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. దాని గురించి అయితే నేను పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. పీడిఎఫ్లో చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసుకోండి, Telangana state road transport corporation నుంచి అయితే నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అప్రెంటిస్షిప్ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ అప్లికేషన్ ఎవరైనా సరే గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళైతే ఇన్వైట్ అయితే చేస్తున్నారు. ఇక్కడ BCom, BSc, BA, BBA and BCA candidates అయితే తీసుకోవడం అయితే అప్రెంటిస్షిప్ కింద ట్రైనింగ్లో అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ ట్రైనింగ్కి అప్లై చేసుకుంటే కనుక ఏంటి లాభం అని అనుకుంటే కనుక, ఈ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మనకి ఈ జాబ్కి అప్లై చేసిన తర్వాత మనం అయితే ఎలిజిబుల్ అయితే తొందరగా అయితే ఎలిజిబుల్ అయితే అవుతాము. ఇక్కడ చూసుకుంటే అప్రెంటిస్షిప్ 3 ఇయర్స్ ఉంటుంది. తర్వాత వాళ్ళైతే మనకి ఈ 3 years training period అయిపోగానే మనకి పర్మనెంట్ జాబ్ కింద అయితే పరిగణించడం అయితే జరుగుతుంది. ఇక్కడ 16,000 నుంచి 17,000 మధ్య అయితే జీతం అయితే ఇస్తారండి. ఓకేనండి. ఈ నోటిఫికేషన్ అప్లై మనకి 16 ఫిబ్రవరి వరకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ లోపల అప్లై చేసుకున్న వాళ్ళు మాత్రమే వాళ్ళైతే తీసుకోవడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ఈ లోపల అయితే మీరు అప్లై అయితే చేసుకోండి. ఓన్ ఈ అప్రెంటిస్షిప్కి ఎలా అప్లై చేయాలనేది నేనైతే నాకైతే అప్లై లింక్ అయితే ప్రొవైడ్ అయితే చేశారు, కానీ ఎలా అప్లై చేయాలని చెప్పేసి నాకు కొంచెం డౌట్గా ఉంది. కనుక మీకైతే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. లింక్లో చూసి అయితే మీరైతే అప్లై అయితే చేసేసుకోండి. ఓకేనండి. నేను లింక్ అయితే చూపిస్తాను. ఎందుకంటే ఇక్కడ అప్లై లింక్ అని ఉంది కదండి, దీన్ని క్లిక్ చేసి చూపిస్తాను చూడండి. ఎందుకంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ఉంది కదండి. ఈ లింక్ అయితే నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. నేను మీకు ఒకవేళ అప్లై చేయడం తెలిస్తే మీరైతే అప్లై అయితే చేసుకోండి. Okay friends, good luck all of you.